హాయ్ ఫ్రెండ్స్, మేము తోటలో కూర్చున్నాం. కొన్ని అప్పుడప్పుడు కొంతమంది గురువుల్ని, కొంతమంది వీడియోలు కూడా మేము చూస్తూ ఉంటాం. ఈ మధ్యకాలంలో ఎవరో బంగారు తల్లి ఎవరు తెలీదు, ఒక లేడీ కళలో కర్మలు కరిగించవచ్చు అని ఒక ప్రక్రియ అని చెప్పింది. అద్భుతం, బాగానే ఉంది, తప్పు అంటలేదు, ఏమి లేదు నా మిత్రులారా. ఈ ధ్యానంలోకి ఏం చేస్తున్నామంటే మనం ఎంత ఈజీ మెథడ్గా ఏం దొరుకుతుంది, కష్టపడకుండా మనం ఏం చేయగలుగుతాము. నా ప్రజలు కూడా ఈ చాలామంది ఈ ధ్యానం గురించి పడేవాళ్ళు, ఈజీగా ఎలా వస్తుంది నాకు, ఎలా ఈ నాలో ఉన్న కర్మలు కరుగుతాయి, ఈజీగా నాకు మనీ ఎలా రావాలి, ధ్యానం చేసి ఈజీగా నాలో ఉన్న మన ఏకలత రుగ్మతులు ఎలా పోవాలి అని ఈ బెమ్మతోటి ఈజీ మెథడ్ కోసం ఎదుగుతున్నారు నా మిత్రులారా. ఏది ఈజీగా వచ్చింది అది అంత ఫలితం అనిపించదు. నీకు ఈ జన్మలో ఏదో తప్పు చేసావు, ఆడమనిషి అయితే అత్తని ఏదో తిట్టావు, అత్త అయితే ఏదో కోడల్ని తిట్టింది, మామ అయితే ఏదో వేరే వాళ్ళని అన్నారు, ఇట్లా మగవాళ్ళు అయితే ఇట్లా మనం కానీ కోపతాపాలు చేసిన తిట్లు కర్మల్ని ఈ ధ్యానంలో ఒక పశ్చాత్తాపడి రియలైజ్ అయ్యి వాళ్ళకి ఏదైతే మనం తప్పుగా మాట్లాడామో వాళ్ళకి సారీ చెప్పి, వాళ్ళ క్షమాపణ చెప్పి, వీలైతే వాళ్ళ కాళ్ళ మీద పడి క్షమాపణ చెప్పినప్పుడు వచ్చిన రియలైజేషన్, దానిలో వచ్చిన ఫలితం అనేది అద్భుతమైన ఫలితం అన్నమాట ఇది. అది తప్ప మనం ఈ జన్మలో అత్త మామను అత్తను కోళ్ళను తిట్టేసి కలలో కూర్చొని ఆ తిట్టిన కర్మ కలలో కరిగిపోవాలంటే అంత అది ఈజీ అయింది కాదు. ఎందుకనంటే మనం ఇప్పుడు ఏ మాట అయితే నీ నోటితోటి మాట్లాడేవో ఇదే నోటితోటి క్షమాపణ అడగాలి. అది రియలైజేషన్ అంటారు. అది ఏంటంటే అది క్షమాపణ అంటారనమాట. దాన్ని కానీ ఎప్పుడైతే క్షమాపణ మనం అయ్యామో, సారీ ఆ రోజు నేను కోపంలో నేను ఇలా అన్నాను అత్తగారు, నన్ను క్షమించు, ఇకపై నేను అనను అనేది రియలైజేషన్స్. అది వదిలేసి ఇప్పుడు అత్తను తిట్టేసేసి కళలోకి వెళ్ళి నా కర్మ అత్తను తిట్టిన కర్మ కళలో కరిగిపోతుంది అనుకుంటే అది ఎలా ఉందంటే ఈజీ మెథడ్ లాగా మీకు అనిపిస్తుంది తప్ప అది కొంతమందికి ఫలితంగా ఉండొచ్చేమో, తప్పు పట్ల నేను అనేది. ఏది కూడా ఇక్కడ ఏమి ఇప్పుడు నీకు తెలిసి ఏం చేసావో దాన్ని తెలియపోయినా కానీ ఏదైతే ఎనీ ప్రాబ్లమ్స్ దాన్ని యాక్సెప్ట్ చేసుకొని దానికి రియలైజ్ అయ్యి దాన్ని పశ్చాత్తాపడి దానిలో వచ్చిన అవతారాలు క్షమాపణ చెప్పినప్పుడు వాళ్ళు ఏ తిట్టినా కానీ ఆ తిట్లు నేను యాక్సెప్ట్ చేసుకొని, ఎట్లా ఒక దెబ్బ వేసినా కానీ ఆ దెబ్బను కూడా నేను యాక్సెప్ట్ చేసుకొని దాన్ని అలా ముందుకెళ్తావే, ఇది నిజమైన క్షమాగుణం అంటే. నా మిత్రులారా, కర్మ కరగాలంటే ఇదే తప్ప ఇప్పుడే నేను తప్పు చేసి <clears throat> ఇప్పుడప్పుడే జప్పు చేసి ఇప్పుడు నా కళలో నా కర్మ కరగాలనుకొని షార్ట్ కట్లో మీరు వెళ్తూ ఉన్నారు నా మిత్రులారా. అది కొంతమంది కరెక్టే కానీ మాకు అనిపించిన విషయం మీకు కరెక్ట్ చెప్తున్నాం మాకు అనమాట. నీకు తెలిసి ఎవరన్నా మాట తూలినా, నీకు తెలిసి ఏదో తప్పు చేసినా ఈ క్షణం వాళ్ళకి క్షమాపణ చెప్పు. వీళ్ళనైతే వాళ్ళకి నా కాళ్ళకు నమస్కారం తీసుకో, వాళ్ళు తిట్టిన మాటలను తిట్టుల మాటలను తీసుకో. అది కానీ రియలైజేషన్ తప్ప ఇంకా నెక్స్ట్ అనుకోవద్దు. ఎందుకంటే నా మిత్రులారు ఏంటంటే మ్యాగ్న చర్మ అంటుంటారు, ఇది నిజమైన మాకు తెలిసిన ఆత్మస్థితి అంతే తప్ప కలలో మన కర్మలన్నీ కరిగిపోతాయి అనుకొని భ్రమలో చెందొద్దు నా మిత్రులారా. Okay, thank you.